జీవనది ప్రక్కనే ఉన్నటువంటిది జీవవృక్షం. మనం పాట పాడుతూ ఉంటాం, జీవనదిని నా హృదయంలో ప్రవహింపచేయుమా, జీవనదిని ప్రవహింపచేయి ప్రభువా అని పాట పాడతాం. కానీ ఆ జీవనది ప్రక్కనే నేను ఉండాలి అనేటువంటి ఆశ మనల్ని భక్షించదన్నమాట. జీవనది ప్రక్కనే వారనే మనం ఉండాలి. కీర్తనకారుడు దాని గురించి ఏమంటాడంటే, నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు కూడా సఫలమగును అంటాడు. ఎవరు అంటే ఈ సిద్ధించిన మనోవాంఛ కలిగినటువంటి వ్యక్తి. అంటే అతని కోరికలు ఎప్పుడు కూడా సిద్ధిస్తూ ఉంటాయి, అతడు అన్నీ కూడా సఫలమవుతూ ఉంటాయి, అతని కార్యములన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి, నెరవేరుతూ ఉంటాయి. ఆ వ్యక్తి ఎవరు అంటే జీవ నది ప్రక్కన నాటబడినటువంటి జీవవృక్షం అన్నమాట.